గాయాలు చేశావు ఈ జన్మకు, భారాన్ని వేశావు నా జన్మకు, బంధాన్ని తెంపావు ఈ జన్మకు, మరుపంటూ రాదమ్మ ఏ జన్మకు, మారిపోయావే ఓ పిల్ల, మర్చిపోయావే నన్నిల్లా, గుర్తుకొచ్చినప్పుడల్లా ఓ గుర్తుకొచ్చినప్పుడల్లా గుండె లాగుతుందే ఓ పిల్ల, నువ్వు లేవన్న బాధ రావన్న బాధ సంపుతుందే మళ్ళా, గుర్తుకొచ్చినప్పుడల్లా గుండె లాగుతుందే ఓ పిల్ల, నువ్వు లేవన్న బాధ రావన్న బాధ సంపుతుందే మళ్ళా, ఏం చేశానే నేనే నేరం, నేనేం చేశానే నీకే ద్రోహం, nuvvante pichhe neekosam sache ప్రాణమే నాది కాదా, ఊరంచు వాగుల్లో అలల నడుమ నేనిదుతున్నంగ ఈత.
నీకోసం అసలు మీకు ఈ song first time, first song కదా ఇది?
అవును. అంతకన్నా ముందు gayapadina manasu nadele అని చేసిన, ఆ తర్వాత nuvvante pichi ఆల్ ఇంటర్నెట్లో కొంచెం.
అసలు ఎ- ఆ, ఆ, ఈ పాట మొత్తం ట్రెండింగ్ అయింది అప్పుడు టిక్ టాక్ ఆ టైంలో ఎవరు చూసినా అదే nuvvante pichi.
అవును, టిక్ టాక్ టైంలో. అవునన్న. అన్న
అసలు ఎవరన్నా దీనికి రైటర్?
మా బ్రదర్, మా లక్ష్మణ్ ఈ పాట పాడింది నేను.
మీ బ్రదరే లక్ష్మణే. ఫస్ట్ పాట మీ తమ్ముడు రైటరు, మీరు సింగర్ ఫస్ట్ టైం.
మేము మేము చేసిన పాటలకు అన్నిటికీ అతనే రైటరు. ట్యూన్ విషయంలో ఇద్దరం కలిసి చేసుకునే వాళ్ళం.
ఇప్పుడు ఆ, మీ తమ్ముడు ఆ, రాసిన రైటర్ కాకుండా ఏరే ఎవరన్నా బయట వాళ్ళు రాసిన రైటర్ సాంగ్స్ ఏమైనా పాడారా?
చాలా చాలా పాడినాను.
ఉమ్,
అంటే లక్ష్మణ్ రైటింగ్లోనే కాకుండా బయట కూడా పాడినా, చాలా పాడినా.
ఉమ్.
అంటే మా మా కాంబినేషన్లోనే మంచి హిట్స్ ఉన్నాయి, బయట కూడా ఉన్నాయి, కానీ మావి ఇక అల్టిమేట్ హిట్స్ ఉన్నాయి.
మంచి హిట్లున్నాయి. అవును. ఏ- ఏ రాము సింగర్ రామ్ అంటే రైటర్ లక్ష్మణ్, రామ్ లక్ష్మణ్స్.
అవును అవునన్న.
అసలు మీది ఏ ఊరన్నా? అసలు మీ విలేజ్ ఏంటి? మీ బ్యాక్గ్రౌండ్, మీ ఫ్యామిలీ?
అన్న మా విలేజ్ వచ్చేసి ఇంతకన్నా ముందు మహబూబ్నగర్ జిల్లా ఉండే, ఇప్పుడు రంగారెడ్డి జిల్లాగా మారింది.
ఉమ్. మహబూబ్నగరా?
ఇక్కడే షాద్నగర్ దగ్గర నిర్దవెల్లి అనే విలేజ్ ఇప్పుడు రంగారెడ్డిగా మారింది.
ఓహో. మ్హూ.
ఇంతకన్నా ముందు మహబూబ్ నగర్ ఉండే, అది మా విలేజ్ అన్న.
ఓకే. ఉమ్. మీరు ఎంతవరకు చదువుకున్నారన్నా?
నేను అదే డిగ్రీ వరకు కంప్లీట్ చేసినామన్న.
ఉమ్.
డిగ్రీ చేసిన తర్వాత ఇంకా ఈ పాటల మీద ఇంట్రెస్ట్తోని ఈ కృష్ణనగర్ వైపు నడిచినాం
అసలు మీకు ఈ పాటలు పాడాలనే ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అసలు?
చిన్నప్పటి నుంచి అన్న.
పాటలు ఒకటే కాకుండా మీరు యాక్టింగ్ కూడా చేస్తారు. మీరు కొన్ని పాడిన పాటల్లో యాక్టింగ్ కూడా చేశారు మీరు చాలా almost.
Thank you thank you.
అసలు ఏంటి యాక్టింగ్ మీద కూడా ఇంట్రెస్టా మీకు?
యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ అని చెప్పలేను, కానీ పాటను పాటనే అన్నీ నేర్పింది నాకు.
ఆ.
నిజంగా ఒక సింగర్ని తీసుకోండి, మిమిక్రీ చేయగలుగుతాడు, రాయగలుగుతాడు, పాడగలుగుతాడు, ఆల్ ఇన్ వన్ ఒక సింగర్ పాడేవాడు చేయగలుగుతాడు.
ఉమ్.
సో మనం ఎందుకు యాక్టింగ్ చేయొద్దు అనేది కూడా అని కూడా అనిపించింది.
ఉమ్.
నేను కొన్ని ఆల్బమ్స్లో కూడా చేసినాను, మంచి ఆదరణ వచ్చింది దానికి కూడా.
ఉమ్. ఉమ్. అసలు మీకు ఎందుకు సింగింగ్ చేయాలని ఎందుకు అనిపించింది అసలు?
అంటే చిన్నప్పటి నుంచి అంటే సింగింగ్ ఆ పర్టికులర్గా చెయ్యాలని ఏం లేదు, అంటే మాకు ఆ ఫ్లో, ఆ రాగం అలా వచ్చింది, అంటే ఆ సంగీతం అలా అబ్బింది మాకు.
ఆ. ఆ. ఉమ్.
మా నాకు మా లక్ష్మణ్కి చిన్నప్పుడు ఇంట్లో కూర్చొని ఆహ్, టేప్ టేప్ రికార్డ్ పెడుతూ రామాలయం పాటలు <smacks lips> మాకు వినిపించి అవన్నీ వంట పట్టేటివి.
ఉమ్. హ్మ్.
అవన్నీ మెదిలేటివి. ప్రతీదీ ఇంకా మేము ఆహ్, మా టీచర్లు అడగగానే ఆహ్, స్కూళ్ళల్లో పాడడం, కాలేజీలలో పాడడం. అదొక అను అదో బై బర్త్ అంతే ఇక అది. బై బర్త్.
ఇప్పటివరకు ఎన్ని ఆల్బమ్ చేశారన్న?
దగ్గర దగ్గర ఒక ఆల్‌మోస్ట్ ఒక వంద వరకు ఉండొచ్చు.
ఆ!
వంద అని నేను అనుకుంటున్నా.
ఓకే.
నేను బయట పాడినయి అయితే నాకు తెలిసి ఒక మూడు వందల పైనే పాడుంటా.
హ్మ్.
మూడు వందల పైన పాడుంటా.
ఈ మధ్యలో రా రావే రాధా అనే సాంగ్ ఉంది కదా!
Folk song.
ఆ!
అవును.
ఫోక్ సాంగ్‌లో కృష్ణుడంటే నాజూగ్గా సన్నగా ఉంటాడనుకున్నాం. మేము బలమైన కృష్ణుడిని చూసాం.
<laughs> అన్న.
ఆ కృష్ణుడు ఈ కృష్ణుడే.
అయ్యో!
అసలది ఎలా?
Thank you. Thank you అన్న.
అది అసలు నిజంగా ఆ సాంగ్ చూస్తుంటే చూడాలనిపిస్తది. నవ్వుతూ చూడాలనిపిస్తది. మొత్తం అది మీ గెటప్ అదంతా.
అవునవునవునవును. అయితే నేనేమనుకున్నా అంటే అన్న, ఆ పాట ఆల్రెడీ ఉన్న సాంగే మోడిఫై చేసి ఈ ట్రెండ్‌కి ఇస్తే ఎట్లుంటదనేది అనుకున్నాం.
హ్మ్. ఆ! హ్మ్.
సో, పాటంతా అయిపోయింది. ఎక్కడో చిన్న వెలుతుంది నాకు.
హ్మ్.
లాస్ట్ రోజు. అప్పట్లో రామారావు ఏసాడు, ఎన్టీఆర్ ఏసాడు, ప్రతి ఒక్కరు ఏసారు. సరే నేను కొంచెం బొద్దుగుండొచ్చు, పొట్టుండొచ్చు.
హ్మ్.
సో, నేనెందుకు ఏయొద్దు? కృష్ణుడు అంటే స్లిమ్‌గానే ఎందుకుండాలి?
అవును.
చబ్బీ కూడా అనుకోవచ్చు గానీ నాకు తట్టింది.
అవును. ఇగ బావుంది.
ఒక దాన్నైతే చాలామంది అంటే నెగెటివ్ కామెంట్స్ వచ్చాయి.
అహా! లేదు.
పాజిటివ్స్ ఎక్కువ వచ్చాయి. అంటే కళాత్మకంగా ఆలోచించే వాళ్ళు పాజిటివ్‌గా చెప్పారు.
హ్మ్. అవును.
కొంతమంది ఏందంటే అట్లా చేయకుంటే బాగుండనేది కొందరు అన్నారు. సో, ఎవరేమనుకున్నా ఏదో ఒక రోజు మనం మన రూపం మనకొచ్చేస్తది.
అవును.
మనకు స్ట్రక్చర్ వచ్చేస్తది. అప్పుడు ఆ వీడియో, ఇప్పుడున్న ఈ వీడియో కట్ చేసుకొని ఎవ్వరన్నా స్టేటస్‌లో పెట్టుకొని ఇన్‌స్పిరేషన్ రామన్న అనే రోజు వస్తదని అందుకే ఆ కృష్ణుని వేషం.
అహా! హ్మ్.